రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ విమానం ఢిల్లీలో ల్యాండ్ అవుతుంటే వేల మైళ్ల దూరంలో అమెరికాలో కూర్చున్న డొనాల్డ్ ట్రంప్ కి మాత్రం గుండెల్లో మంట పుట్టింది. భారతదేశం తనకు కాకుండా తన శత్రువు పుతిన్ కి ఎందుకింత పెద్దపీట వేస్తోంది? ఈ ప్రశ్న ఒక్క ట్రంప్ they కాదు, మొత్తం ప్రపంచాన్నే తొలిచేస్తుంది. అసలు తెర వెనుక ఏం జరుగుతోంది? ఉక్రెయిన్ తో యుద్ధం మొదలయ్యాక పుతిన్ మొదటిసారిగా భారతదేశ పర్యటనకు వస్తున్నారు. ఈ పర్యటనకు మన ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యత చూసి అమెరికా కళ్ళు కుడుతున్నాయి. ఢిల్లీ వీధులన్నీ రష్యా, భారత్ జెండాలతో నిండిపోయాయి. పుతిన్ కు స్వాగతం పలుకుతూ పెద్ద పెద్ద హోర్డింగ్లు వెలిసాయి. ఈ దృశ్యాలన్నీ ఒకే ఒక్క సందేశాన్ని ప్రపంచానికి స్పష్టంగా చెబుతున్నాయి. రష్యా మాకు ఇప్పటికీ చాలా ముఖ్యం. కొన్ని రోజుల క్రితం భారతదేశం రష్యా నుండి చౌకగా ఆయిల్ కొనడం ఆపలేదని కోపంతో ట్రంప్ మన దేశంపై భారీగా టారిఫ్స్ అంటే సుంకాలు విధించారు. రష్యన్ కంపెనీలపై ఆంక్షలు పెట్టి మనల్ని భయపెట్టాలని చూశారు. కానీ భారతదేశం ఈ బెదిరింపులకు లొంగలేదు. మా దేశ ప్రయోజనాలే మాకు ముఖ్యమని తేల్చి చెప్పింది. ఇక్కడే అసలు రాజకీయం ఉంది. మన ప్రధాని మోదీ గారు ఒకేసారి రెండు పడవల మీద ప్రయాణం చేస్తూ రెండిటిని బ్యాలెన్స్ చేస్తున్నారు. ఒకవైపు రష్యా మనకు దశాబ్దాలుగా నమ్మకమైన స్నేహితుడు. మన సైనిక అవసరాల్లో 80% రష్యా ఆయుధాలే. ఇప్పుడు చౌకగా ఆయిల్ కూడా ఇస్తుంది. ఇలాంటి స్నేహితుడిని వదులుకోవడానికి మనం సిద్ధంగా లేము. మరోవైపు చైనాను ఎదుర్కోవడానికి మనకు అమెరికా అవసరం. టెక్నాలజీ, వ్యాపారం వంటి విషయాల్లో అమెరికాతో మనకు బలమైన బంధం ఉంది. అందుకే మోదీ గారు అమెరికాకు స్నేహహస్తం అందిస్తూనే రష్యాను గుండెలకు హత్తుకుంటున్నారు. ట్రంప్ కోపంగా చూస్తున్న పుతిన్ కు రెడ్ కార్పెట్ పరుస్తున్నారు. ఇది చూసి ట్రంప్ కు FOMO అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ కలగడం సహజమే కదా. భారతదేశం ఎవరికీ భయపడదని, మా విదేశాంగ విధానం మా ఇష్టమని ప్రపంచానికి చాటి చెప్పిన ఈ దౌత్య నీతిపై మీకేమనిపించింది? మోదీ గారి ఈ స్ట్రాటజీని మీరు సమర్థిస్తున్నారా? కింద కామెంట్స్ లో మీ అభిప్రాయాన్ని పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ప్రతి భారతీయుడికి షేర్ చేయండి. జై హింద్.